Hello guys, good morning, this is Srinivas. ఈరోజు వ్లాగ్లో సో ఏంటంటే, సో మా విలేజ్లో వచ్చేసి సిగ్నల్ రాదండి, 5G రాదు. సో అప్లోడింగ్ కోసం నేను స్పెషల్లీ ఇక్కడ బయట అవుట్ సైడ్లో వస్తాను. ఇక్కడ విలేజ్ కాబట్టి మాకైతే సిగ్నల్ అయితే అవైలబుల్ లేదు. మార్నింగ్ మార్నింగ్ లేచాను. మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఏమైందంటే, సో 7 o'clockకి వీడియో పబ్లిక్ కావాలి అలా అనేసి టైం లేదు అనేసి సడన్లీ లేచాను. లేవగానే అండ్ సో ఇక్కడ బయట అయితే వచ్చాను. ఇక్కడ 5G available ఉంటుంది. ఇక్కడ మా విలేజ్లో అటు సైడ్ ఉంది అండ్ ఇటు సైడ్ ఒక విలేజ్ ఉంది, మిడిల్లో నేనైతే ఉన్నాను అనమాట. అండ్ ఏమవుతున్నదంటే 5G అనేది అసలు రావట్లేదు, అట్లనేసి ఇక్కడైతే వచ్చాను అనమాట. యాక్చువల్లీ ఇంతకుముందు కూడా వీడియో తీశానో లేదో, సో షార్ట్ వీడియో తీశాను అనిపిస్తుంది. సో 5G కోసం అయితే రావాల్సిందే అనేసి 5G కోసం అయితే రావాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను 5G and ఏది పెట్టుకున్నాను, సో జియో హెయిర్ ఫైబర్ పెట్టుకున్నాను. అది మొత్తానికి ఎలా ఉందంటే 30 స్పీడ్ ఉంది, ఎక్కువ స్పీడ్ లేదు. స్పీడ్ లేక అది కూడా బాధ, అది కూడా డిస్కనెక్టెడ్ చేసేసిన. ఎందుకోసం అంటే అది స్పీడ్ లేదు ఏం లేదు. నైట్ అప్లోడింగ్ పెడితే మార్నింగ్ వరకు అది అప్లోడ్ అవుతుంది, అలా అవుతుంది. సో అట్లా అండ్ అప్లోడింగ్ కోసం అయితే ప్రాసెస్ బాగా పెద్ద ఇది అవుతుంది కాబట్టి నేనైతే ఇది 5G available ఉంది కాబట్టి దానికి డిస్కనెక్టెడ్ చేసేసిన. సో దీనికైతే ఇక్కడ వచ్చినాను అనమాట. సో అది ప్రాసెస్. అసలు మీలో ఎంతమంది వాకింగ్కి వస్తారో అనేది నాకైతే తెలియదు. సో ఎంతమంది వాకింగ్కి వస్తారో కామెంట్ అయితే చేసుకోండి. సింపుల్ ఇట్లా వాకింగ్ చేస్తూ మార్నింగ్ మార్నింగ్ వస్తే బాగుంటుంది. సో కొద్దిగా రిలీఫ్ ఉంటుంది అనమాట. యాక్చువల్లీ ఇది ఏంటిది, రక్త ప్రసరణ తగ్గుతుందంట. అండ్ నేనైతే మార్నింగ్ మార్నింగ్ వాకింగ్ రాను, ఎందుకోసం అంటే ఈ వీడియో పబ్లిక్ చేయాలి కాబట్టి 7 o'clockకి దానికోసం నేను వస్తున్నాను అనమాట. అండ్ వాకింగ్కి అయితే మార్నింగ్ ఎప్పుడో వస్తుంటే ఇప్పుడు రావట్లేదు ఈ మధ్యలో. అండ్ రావాలి కదా. సో రక్త ప్రసరణ ఫ్రెష్ ఉంటుందంట, మంచిగా ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే అఫ్ కోర్స్. సో మా విలేజ్లో పంటలు ఎలా ఉన్నాయంటే నేను చూపిస్తా చూడండి. ఇక్కడ చూడండి, ఇది ఏంటిది, సోయా పంట అంటారు. అండ్ మా ఇక్కడ మొత్తం చూడండి సోయానే పెడతారు. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ ఏమో పత్తి ఉంది, పత్తి ఉంది మొత్తానికి. అండ్ మా విలేజ్ రోడ్డు వే అన్నమాట. అండ్ ఇక్కడ వస్తేనే 5G వస్తాయండి. ఇక్కడ మా అటు సైడ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడ విలేజ్ అనేది హౌస్ కనిపిస్తున్నాయి కదా, అవి మా విలేజ్ అన్నమాట. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే, నా వెనక సైడ్ చూసుకుంటే వేరే విలేజ్, మిడిల్లో నేను ఉన్నాను అనమాట. అప్పుడు మనకైతే 5G వస్తుంది ఇక్కడ, ఈ కంబ ఇక్కడ ఏంటో మరి ఇక్కడ 5G వస్తుంది. అసలు ఇదేంటో గోల మరి, 5G కోసం ఇక్కడికి రావాలా, నాకైతే అర్థం కావట్లేదు. అండ్ 5G కోసం రావాలి. సో 5G అయిపోయిన తర్వాత 6G వస్తుందేమో, ఇక అది తెలియదు. ఇక 6G వచ్చా అంటే ఇక మరీ స్పీడ్ అనమాట. ఇక్కడ చూడండి వాటర్ ఎలా జామ్ అయినాయో రోడ్డు పైన. రోడ్డు చూస్తే గుంతలు చూడండి, నైట్లో వస్తే మరీ ఇక పడడమే, యాక్సిడెంట్ కావడమే. చూడండి రోడ్డు, నా వెహికల్ అయితే ఇక్కడ ఉంది.
గాయ్స్ చూడండి, నేను వచ్చి ఒక 5 మినిట్స్ కాలేదు, ఒక 10 మినిట్స్ వీడియో జస్ట్ 2 మినిట్స్లో అప్లోడ్ అయిపోయింది. అసలు 5G మహిమ ఏంటో మరి, 2 మినిట్స్లో వీడియో అప్లోడ్ అయిపోయింది. అసలు ఇది 5G మహిమ చాలా చాలా బాగుంది. అండ్ దానికోసమే స్పెషల్ ఇక్కడ రాబడుతున్నది. సో 5G మహిమ చూసుకుంటే నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకోసం అంటే 2 మినిట్స్లో వీడియో అప్లోడ్ కావడం చాలా గ్రేట్ కదా. <laughs> నేను చూసుకున్నా ఇప్పుడే. సో ఇట్లా అప్లోడ్ పెట్టేసిన, జస్ట్ స్పీడ్లో అప్లోడ్ అయిపోయింది, చాలా బాగుంది. అండ్ ఇది డిఫరెంట్ కదా. సో ఎవరికైనా స్పీడ్ వీడియో అప్లోడ్ కావాలంటే 5Gకి ఇక్కడ రావాలా. సో నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మా హోమ్లో వీడియో అప్లోడింగ్కి పెట్టినాం అనుకోండి, 4G ఉంటుంది. నైట్ పెట్టుకున్నాం అనుకో, మార్నింగ్ వరకు సగం అవుతుంది, అట్లా అవుతుంది. సో అప్లోడింగ్ అయితే అది ప్రాసెస్ అన్నమాట. సో ఇక్కడైతే 2 మినిట్స్లో వీడియో అప్లోడ్ అయిపోయింది, చాలా మంచిగా అనిపించింది. సో 5G కాకా, thank you. So 5G ఇంత స్పీడ్ ఇచ్చినందుకు thank you so much. And ఇక్కడ వచ్చి నేను వీడియో అప్లోడ్ చేయడం చాలా గ్రేట్. అండ్ మళ్ళీ మళ్ళీ అండ్ అంటున్నా. Okay, thank you. Video అయితే అప్లోడ్ అయిపోయింది. అండ్ ఇప్పుడు హోమ్కి వెళ్ళాలి. సో లొకేషన్ అయితే మొత్తం చూపించాను కదా. సో అంతేనండి, వీడియోకి అయితే స్పెషల్లీ అప్లోడింగ్ కోసం అయితే వచ్చిన. అండ్ వాతావరణం అయితే చాలా చాలా కూల్ ఉంది. ఈరోజు వ్లాగ్ అయితే సింపుల్ ఇక్కడైతే వచ్చిన, అప్లోడ్ అయితే అయిపోయింది. అండ్ తమ్నెల్ చేయాలి, తమ్నెల్ చేసిన తర్వాత వీడియో పబ్లిష్ చేయాలి 7 o'clockకి. Okay, and next.